రాజకీయ జీవితంలో ఆదినారాయణ అంత పెద్ద భూకబ్జాదారు ఈ దశాబ్ద కాలంలో ఎక్కడ ఉండడం నా అభిప్రాయం కారణం ఏమంటే ముదుగుబ్బ మండలం అడవి బ్రాహ్మణ పలతాండలో నూట డెబ్బై ఎకరాలు గిరిజనులకు సంబంధించిన పేద గిరిజనులు సంపాదించిన ఆస్తులను తాను తన కుటుంబ సభ్యుల చేత చేసుకున్నారు విచారణ జరిగింది ఆ విచారణ జరిగితే డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది నైన్ సెవెంటీ నైన్ పాయింట్ నైన్ జీరో భూముల్లో ఈయన గిరిజల నుంచి వన్ బి కానీ అడంగల్ కానీ మార్చుకోవడం జరిగింది ఈయనకు ఒక పెద్ద అలవాటు ఉంది ఫేక్ రెజల్యూషన్ చేస్తాడు అసైన్మెంటు భూములు విరుద్ధంగా తీసుకుంటాడు గిరిజనులు బెదిరిస్తాడు తర్వాత న్యూటేషన్ కూడా ఫేక్ చేస్తాడు సబ్ డివిజన్స్ ఫేక్ చేస్తాడు రోడ్డు ఏర్పాటు ఫేక్ డివిజన్ చేస్తాడు కుప్పల కుప్పలుగా బండ్లకు లారీలకు ఉన్నాయి ప్రతి ఒక్కటి పేపర్లో కూడా ప్రతి ఒక్కసారి అరాచక శక్తి ఆజ్ఞాన యాదవ్ అసైన్ భూమి నమ్మకాలపై తాకీ జారి అదాని పవర్ పండ్లకు అడ్డగింత అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి స్వయంగా రామకృష్ణ గారు కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి ఎక్స్ ఎమ్మెల్యే రామకృష్ణ గారు సీఎం గారు అది ఫిర్యాదు చేస్తే దాని మీద ఎంక్వైరీ జరుగుతోంది ఎంక్వైరీలో కూడా వీళ్ళు భూములు ఆక్రమించాలని చెప్పి వచ్చింది దాని మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది